Welcome to RK Telugu TV.
Kurnool జిల్లా ఎమ్మిగనూరు పట్టణంలో కోస్గి రోడ్డులో గల ఈ రోజు శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి రథోత్సవ మహోత్సవ ఘనంగా జరిగింది. ఆలయ ధర్మకర్త కేశవర్ధన అర్చకుల ఆధ్వర్యంలో స్వామివారికి ఉదయం నుండి అభిషేకము, భస్మ పూజ, మహామంగళహారతి, సహస్ర పుష్పార్చన మొదలగు ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఉదయం స్థానిక సోమప్ప సర్కిల్లో ఉన్న పాత ఆంజనేయ స్వామి దేవస్థానము నందుగల శమీవృక్షము నుండి పెద్ద ఎత్తున తమిళ భక్తులు శ్రీ సుబ్రహ్మణ్య స్వామి సన్నిధికి వీపుకు ఇనుము కొండలు, శూలాలు తగిలించుకుని కావళితోనూ సత్యవేల్ నిర్వహించుకుంటూ రథోత్సవములో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆలయ ధర్మకర్త కేశవర్ధన్ మాట్లాడుతూ తమిళనాడులోని పల్లినిలో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి రథోత్సవం జరుగుతుందని, అలాగే ఎమ్మిగనూరు పట్టణంలో కూడా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి రథోత్సవానికి పెద్ద ఎత్తున తమిళ భక్తులు పాల్గొన్నారు.
జిల్లా ఎమ్మిగనూరు తాలూకు ఎమ్మిగనూరు మండలము. మా గురువు నిత్యానంద స్వామి ఆశీస్సులతో 1980లో గుడికి శంకుస్థాపన జరిగింది. విగ్రహ ప్రతిష్ఠ జరిగింది. స్వామి స్వయంభూ, ఆయన స్వయంభూ. ప్రతి సంవత్సరము వేడుకలు వాళ్ళ మొక్కుబడుతోనూ ఆయురారోగ్యాలు ఉండాలని కుటుంబ సభ్యులు అందరూ కలిసి.
స్వామిని కొలిచినప్పటి నుంచి గత 47 సంవత్సరాల నుంచి ఈ పూజ జరుపుకుంటున్నాం మేము. అందరూ మంచిగా ఉండాలని ఈ పూజలు జరుపుతున్నాం. అందరూ మంచిగా ఉన్నారు స్వామి. ఇప్పటి వరకు మా కష్టాలన్నీ తీర్చి ఆ స్వామి అరోగర అంత మంచి చేస్తున్నాడు. మీరు పళనిమల వినింటారు, అక్కడి నుంచి స్వామి ఇక్కడ వచ్చి కూర్చొని మన కోసం దర్శనమిస్తున్నాడు స్వామి. అందరూ బాగుండాలా, అందరూ ఉన్నారని ఈ ప్రతి ఏటా పంగుని మాసం, తమిళ్ వచ్చి పంగుని మాసం స్వామి, తెలుగులో వచ్చి ఏప్రిల్ మాసం అంటాం. పంగుని మాసం, పంగుని ఉత్తర అని చెప్తాం స్వామి. ఆ స్వామి ఈ పంగుని ఉత్తర స్వామికి వచ్చి మాకు దర్శనమిస్తున్నాడు ప్రతి ఏ.
ఈరోజు ముఖ్యంగా సుబ్రహ్మణ్య స్వామి రథోత్సవం అనగా పళనిలో ఈరోజు బాగా అక్కడ చేస్తారు కాబట్టి అదే రోజు తమిళ ఇక్కడ చుట్టుపక్కల వాళ్ళందరూ వచ్చి ఆ పళనిలో జరిగే ఉత్సవాన్ని మేము ఇక్కడే జరుపుకుంటామని ప్రతి సంవత్సరం వాళ్ళు వచ్చి అస్త్రాలు అన్నీ వేసి మొత్తం రథోత్సవం ఊర్లో నుంచి మొత్తం వచ్చేసి ఇక్కడ పూజలు అందుకొని నదుల నుంచి కూడా నీరు తెచ్చి అభిషేకం చేయించి అన్నదానము కూడా చేస్తాం ఈరోజు. ముఖ్యంగా చుట్టుపక్కల తమిళన్స్ అందరూ వచ్చి బాగా చేసుకుంటారు. ఇది గత 41 సంవత్సరాల నుంచి ఈ విధంగా జరుగుతుంది. నా పేరు కేశవర్ధను, ధర్మకర్త.